ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారు కొన్ని లెక్కలు తీసుకోవాలనుకుంటుంది. అది కూడా జనగణన పేరుతో కులాల లెక్కలను కూడా తీసుకోబోతుందా? దీనికి సంబంధించి కలెక్టర్ని సిద్ధం చేస్తున్నారట. ఇరవై ఎనిమిది జిల్లాల కలెక్టర్ని రాష్ట్ర వ్యాప్తంగా జనగణన సర్వే నిర్వహించాలి అనేది ఇందుకు సంబంధించి ఇన్ఛార్జ్ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా ఉన్న ఎస్ఎస్ రావత్ ఇప్పటికే కలెక్టర్లందరికీ కొన్ని ఆదేశాలు కూడా జారీ చేశారట. అయితే ఇక్కడ ఒకటి ఓకే, వాస్తవానికి ఇప్పటి వరకు ఆ సరైన జనాభా లెక్కలు రెండు వేల పదకొండు తర్వాత ఆ లెక్కలను ఇప్పటికీ ఫాలో అవుతున్నారు. కొత్త లెక్కలు తీసుకోవాలని అనుకుంటున్నారు ఎప్పటి నుంచో అనేది. ఇప్పుడు అయితే ఇక్కడ జనాభా లెక్కలతో పాటు కులాల లెక్కల్ని, అంటే దీనికి సంబంధించి ఒక డిజిటల్ యాప్ని రూపొందించారట. ఆ డిజిటల్ యాప్లో ఆ కులాలు అంటే ఒక కాలం క్యాస్ట్ అనేది కూడా పెట్టారట సపరేట్గా. అంటే ఒక కుటుంబంలో ఎంతమంది ఉంటున్నారు, వాళ్ళు ఏ కులాలకు చెందిన వారు అనే లెక్క కూడా ఒక డేటాను కూడా సేకరించబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. రెండు వేల ఇరవై ఆరులోకి వచ్చేసాం. గతంలోనే చాలాసార్లు మన డిబేట్లో చెప్పుకున్నాం, నెక్స్ట్ మహిళా రిజర్వేషన్లు ఉంటాయి, అలాగే నియోజకవర్గాల పునర్విభజనలు ఉంటాయి. వీటన్నిటికీ ముందుగా అలర్ట్ అవుతుందా రాష్ట్ర ప్రభుత్వం? ఇది ఎంతవరకు తమకు అనుకూలంగా మలుచుకునే ప్రక్రియ? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, జనాభా లెక్కలు ఇప్పటికే ఆలస్యమైనయా, లేదంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఆ కుల లెక్కలు కూడా తీసుకోవాలనుకుంటుందట? అంటే సామాజిక సమీకరణాలు అనేవి ఓన్లీ పథకాలకి దీనికైనా, రేపొద్దున్న సీట్ల కేటాయింపుకో, లేదంటే ఆ తమకు అనుకూలమైన ఓట్లు ఎక్కడున్నా ఈ లెక్కలకు కూడా ఎలా చూడాలి ఈ అంశాన్ని?
అంటే వీళ్ళు ఇప్పుడు ప్రజెంటు కూటమి ప్రభుత్వం, ఇక్కడ కూటమి ప్రభుత్వ ఇష్టం ప్రకారం కాదు జరుగుతున్నటువంటిది, కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు దేశవ్యాప్తంగా జరుగుతున్నాయి.
ఓకే,
రెండు వేల ఇరవై ఆరులో నుంచి బిగిన్ అయ్యి రెండు వేల ఇరవై ఏడు కల్లా పూర్తయిపోవాలి దేశవ్యాప్తంగా జన జనగణన అన్నటువంటిది. ఇందులో ప్రధానమైనటువంటిది ప్రతి ఇంటింటికి కూడా వస్తారు, ఇంట్లో ఎవరెవరు ఉన్నారు, ఎంతమంది ఉన్నారు. ఇదివరకటికి ఇప్పటికి తేడా ఏంటంటే ఈ దఫా ఇదివరకు ఏంటంటే ఇంట్లో ఎంతమంది ఉన్నారన్నది మాత్రమే రాసుకునేవాళ్ళు, వయసు వరకు రాసుకునేవాళ్ళు, that's enough, అంతే.
అవును
అది జనాభా లెక్కలు ఆ రోజుల్లో అదే. ఈ కులాలు ఈ వ్యవస్థ ఇదంతా కూడా రేషన్ కార్డులు, సివిల్ సప్లైస్ మనకు సంబంధించిన వ్యవహారం అప్పుడు అప్పుడు ఇట్లుండేది కాదు.
అవును అవును అవును
ఇప్పుడు జనగణని ఆల్రెడీ ఇటు కాంగ్రెస్ గొడవ చేయడం వల్ల కావచ్చు, లేదంటే అసలు వాస్తవంగా జనగణనలో కులాలని తీసుకురావడం వలన ఒక పెద్ద ప్రమాదం ఉంటుంది. ఇప్పుడు ఏ కులపు వాళ్ళు ఎక్కువ ఉన్నారో వాళ్ళకి ఆ ప్రాంతంలో ప్రాతినిధ్యం ఇవ్వడం ప్రారంభించి మిగతా కులాలను తొక్కేస్తారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ విజయవాడలో కమ్మ సామాజిక వర్గం ఎక్కువ ఉంది అనుకున్నారనుకోండి, ఇక వాళ్ళకి ప్రయారిటీ ఇచ్చి మిగతా వాళ్ళని తొక్కేస్తారు కదా. లేదు గుంటూరులో కాపులు ఎక్కువ ఉన్నారు అని తేలింది అనుకోండి, వాళ్ళకి హై ప్రయారిటీ ఇచ్చి మిగతా వాళ్ళని పక్కన పెట్టేస్తారు కదా.
అదే కదా.
అంటే మనకు ఒక ఊళ్ళో ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఒకళ్ళకి యాభై వేల ఓట్లుండి ఒకళ్ళకి నలభై వేల ఓట్లు ఉంటే ఓకే, ఒకళ్ళకి యాభై వేల ఓట్లుండి ఒకళ్ళకి పదివేల ఓట్లే ఉన్నాయి అనుకోండి, యాభై వేల ఓట్ల వాళ్ళని లాక్కోవడానికి చూస్తారు, పదివేల ఓట్ల వాళ్ళని పక్కన పెట్టడానికి చూస్తారు.
అవును
అదే ఐదు వందలు వెయ్యి ఉన్నటువంటి వాళ్ళని అయితే అసలు లెక్కేరు.
ఇది పెద్ద ప్రమాదం అవుతుంది.
ఉమ్.
అందుకని కులగణనలు అన్నటువంటిది అంబేద్కర్ గారికి పూర్తి అవగాహన ఉంది కాబట్టి ఆ రోజున కులగణన చేయలేదు ఆయన.
అవును.
కులగణన చేయమని చెప్పలేదు.
ఉహు.
వీళ్ళు ఇప్పుడు అంబేద్కర్ గారి పేరు చెప్పి కులగణన చేస్తున్నారు.
ఉమ్.
కులగణన అన్నటువంటిది ఆ రోజుల్లో ఏది ఎస్సీ ఎస్టీ వరకు, మీరు ఎస్సీ ఎస్టీ అయితే అది ప్రత్యేకించి మెన్షన్ చేసుకోవాలంతే, మిగతా అది లేదు.
అవును, ఎందుకంటే వాళ్ళకి రిజర్వేషన్లు ఉంటాయి కాబట్టి.
ఇప్పుడు కాబట్టి ఇప్పుడు అట్లా కాదు, జరుగుతున్నటువంటి కంప్లీట్ డిఫరెంట్ ఆస్పెక్ట్ అనమాట.
ఉమ్. ఉమ్. ఉమ్.
దీని వలన ఇప్పుడు మళ్ళీ ఇందులో చాలా కాంప్లికేషన్స్ వస్తాయి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మన రాష్ట్రంలో ఓసీలు పక్క రాష్ట్రంలో బీసీలు అవ్వచ్చు, మహారాష్ట్రలో బీసీలు తెలంగాణలో ఎస్సీలుగా ఉన్నారు, తెలంగాణలో ఎస్సీలు మహారాష్ట్రలో బీసీలుగా ఉన్నారు.
అవును. ఉమ్. అవును.
ఇప్పుడు ఆ కులాల పేర్లలో కూడా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను కాపు అని అందరూ చెప్తారు.
ఉమ్.
కాపుల్లో ఏడు ఏడు రకాలైనటువంటి తెగలు ఉన్నాయి కదా, దాంతోపాటు కాని వాళ్ళు కూడా కాపు అని చెప్పుకునే వాళ్ళు ఉన్నారు.
అవును. అవును. ఉమ్.
ఇప్పుడు వాళ్ళు మేము కాపు అని చెప్తే అలౌ చేసేస్తారు వీళ్ళు. ఇక్కడ మళ్ళీ సమస్య ఉంది.
ఉహు.
ఒరిజినల్ కాపుకి రిజర్వేషన్ లేదు, ఇందులో కాపుల్లోని కొన్ని తెగలకి రిజర్వేషన్ ఉంది,
ఉమ్. అవునా? ఉమ్. ఉమ్.
కొన్ని కొన్ని కాపు కులాలకి రిజర్వేషన్ ఉంది.
అంటే మళ్ళీ కాపుల్లో కొంతమంది బీసీలు కూడా ఉన్నారు సార్.
అదే అంటోంది ఇప్పుడు.
బీసీలోకి వచ్చే వాళ్ళు ఉన్నారు, ఓసీలు ఉన్నారు.
అదే ఉట్టి కాపు అని రాశారనుకోండి అందరిది, రేపు పొద్దున అది సమస్య కదా, అప్పుడు వీళ్ళ రిజర్వేషన్ పోతుంది కదా, అంటే వీళ్ళకి వచ్చినటువంటి అవకాశాలు కోల్పోతారు కదా.
ఉమ్. అవును. ఉమ్. అవును. అవును.
బీసీ రిజర్వేషన్ ఉన్నాయి అందులో వాళ్ళకి, అవి కోల్పోతారు కదా.
ఉమ్. ఉమ్.
కాబట్టి ఇవన్నీ లెక్కలు వస్తాయి. వీటిని ఆల్రెడీ గవర్నమెంట్కి తెలుసు. ఇప్పుడు కులం ప్రస్తావన ఇప్పుడు వాస్తవంగా మతం కూడా ఇదివరకటి రోజుల్లో ప్రొటెస్టెంట్లు లేకపోతే కనుక క్యాథలిక్లు లేకపోతే షియాలు సున్నీలు ఇట్లాగ మిగతా మతాల్లో చేయట్లేదు. ఇక్కడే విశేషం చూడండి, ఆరు మతాల పరంగానే లెక్కేస్తారట.
ఉమ్. ఉమ్.
హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, బౌద్ధులు, జైనులు, సిక్కులు, ఈ ఆరేనట కేటగిరీస్.
ఆహా. ఉమ్. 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 ఆహా.
అదే సందర్భంలో వీళ్ళదొచ్చేటప్పటికి అట్లా షియాలు సున్నీలు ఇట్లా లెక్క వేయట్లేదు.
ఉమ్.
షియా సున్నీ కంప్లీట్ డిఫరెంట్ కదా.
అవును. ఉమ్.
హిందువుల్లోనేమో కులాల వారీగా లెక్క కట్టాలట, మిగతా మతాల్లోనేమో ఆ వర్గాల వారీగా లెక్క కట్టకూడదట.
ఉమ్.
ఈ సంప్రదాయం ఏంటో అర్థం కాలేదు.
ఓకే. ఉమ్.
చేస్తే వాళ్ళ దాంట్లో కూడా చేయాలి కదా.
ఉమ్.
ముస్లింలో కూడా కులగణన చేయండి, లేదా వాళ్ళది వర్గగణన చేయండి, క్రైస్తవులో కూడా వర్గగణన చేయండి, తెలుసుద్ది కదా ఏంటనేటటువంటిది.
అవును. ఉమ్. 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 అంటే నిజంగా అది చేస్తే చాలా మంది రిజర్వేషన్లు కోల్పోతారేమో కదా సార్.
రిజర్వేషన్లకి దానికి సంబంధం లేదు. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ అన్నటువంటి
ఆహా, ఇప్పుడు క్రిస్టియన్స్ లో మత గ- గణన వే- వర్గగణన అనేది చేస్తే చాలా మంది క్రిస్టియానిటీలో ఉన్న హిందువులుగానే చెప్పుకుంటా ఉంటారు. వాళ్ళ క్రిస్టియానిటీ అనే చేరిస్తే వాళ్ళకి రిజర్వేషన్లు వర్తిస్తాయా?
అట్లా కుదరదు. వాళ్ళు ఇప్పుడు కూడా కులం పేరే చెప్తారు.
ఉమ్, ఉమ్,
నేననేది ప్రొటెస్టెంట్స్ క్యాథలిక్లు ఇట్లాగా వాళ్ళకి ఎట్లాగ రిజర్వేషన్ లేదు.
ఓకే.
ఎస్సీలు కన్వర్టెడ్ క్రిస్టియన్ అయితే చెప్పుకోరు వాళ్ళు ఏమి, అది వాళ్ళు హిందువుల కిందనే చెప్పుకుంటారు, ఎస్సీనే చెప్పుకుంటారు వాళ్ళ పేరు అదే చెప్పు.
హ్మ్. అవును. అవును. హిందూ కోటాలోనే జాబులు చేసుకుంటారు, అన్ని మామూలు.
కాబట్టి వాళ్ళు ఏమో అది చెప్పరు.
హ్మ్. అవును.
కానీ నేననేది ఏంటంటే ముస్లింల్లో ఇట్లాంటివి ఉన్నారు కదా, షియాలు, సున్నీలు, అహ్మదీలు ఇట్లాగా ఆ లెక్కలు కూడా వెయ్యాలి కదా.
హ్మ్. అవును. అవును.
క్రిస్టియన్లో ప్రొటెస్టెంట్స్ అని చెప్పేసి, క్యాథలిక్లు అని చెప్పేసి ఇట్లా రకరకాలు ఉన్నారు కదా, ఆ కేటగిరీ కూడా లెక్కేయాలి కదా, అప్పుడు క్లారిటీ వస్తుంది కదా.
హ్మ్. అవును. హ్మ్.
అక్కడేమో వాళ్ళని కలిపి ఉంచే విధమైనటువంటి జనగణన చేస్తున్నారు.
అవును. హుహు.
ఇక్కడ హిందువులలో మాత్రం విభజన పరమైనటువంటి డిమాండ్లకి తల ఒగ్గి ఈ విధమైనటువంటి చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది సమస్య.
సార్, ఒకటి జనాభా లెక్కలు అనేది అవసరమే, ఖచ్చితంగా జనాభా అనేది పెరుగుతుంది. కానీ అందులో కులగణన చేయడం వల్ల రాజకీయంగా పార్టీలకు కానీ రేపు ప్రభుత్వానికి కానీ ప్రయోజనం ఏంటి?
ప్రజలకి ఏ ప్రయోజనం ఉండదండి కులగణన చేసినప్పుడు.
ఉమ్, ఉమ్,
రాజకీయ ప్రయోజనాలు మాత్రం ఉంటాయి. నేను చెప్పినట్టు ఇప్పుడు jagan, కేసీఆర్ చేసి ఫెయిల్ అయ్యారు, కానీ ఇద్దరు కూడా కులగణన చేశారు.
ఉమ్, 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 అవును.
కులగణన చేశాక ఆయా కులాల వాళ్ళల్లో ఎక్కువగా ఏ కులం వాళ్ళు ఓట్లు లెక్కేసి వాళ్ళకి పదవులు ఇస్తే ఆ కులం కులం అంతా మన వెనకాల వస్తుంది అనుకుని వేశారు. వాస్తవంగా రెండు తెలుగు రాష్ట్రాలు కూడా బీసీలలో పట్టున్నటువంటి తెలుగుదేశం.
ఉమ్, అవును.
ఆ బీసీల కోటాలో ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కడో శ్రీకాకుళం, విశాఖపట్నం ఆ ప్రాంతాల్లో ఉండేటటువంటి నగరాలు విజయవాడలోని వన్ టౌన్లో ఎక్కువ ఉన్నారు, ముస్లింల తర్వాత రెండవ అతిపెద్ద ఓట్ బ్యాంక్ అదే అని చెప్పేసి నగరాలకు సంబంధించిన ఆవిడికి మేయరే ఇచ్చాడు.
ఉమ్, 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 ఉమ్,
నగరాలకు సంబంధించినటువంటి వాళ్ళకి ట్రస్ట్ బోర్డు ఇచ్చి కూడా దుర్గగుడి ట్రస్ట్ బోర్డు.
ఉమ్, ఉమ్,
సీన్ కట్ చేస్తే ఓట్లు వేసారా జనం?
ఉమ్,
అక్కడే నగరాల ఏరియాలోనే ఓటేయలేదే. అక్కడ సుజనా చౌదరి గెలిచారు.
ఉమ్, ఉమ్,
అక్కడ ఏంటంటే ఫస్ట్ ముస్లిమ్స్, రెండోది నగరాలు, మూడోది వైశ్యాస్. వైశ్యాస్ తరపున అంతకుముందు వెల్లంపల్లి గెలిచాడు.
అవును.
అక్కడ ముస్లింలు హైయెస్ట్ కదా అని ముస్లింలకు ఇచ్చాడు సీటు.
ఉమ్, అవును.
మరి ఓటేశారా?
ఉమ్, ఉమ్,
అసలు ఆ ప్రాంతంలో కమ్మ సామాజిక వర్గం అత్యంత పరిమితం, కానీ సుజనా చౌదరి గెలిచాడు.
ఉమ్, ఉమ్,
కాబట్టి ఇక్కడ కులగణన చేసినంత మాత్రాన వస్తుందని చెప్పలేము, కానీ నిదానంగా చేసుకెళ్తారు, లెక్క తెలుస్తుంది.
ఉమ్. లెక్క తెలుస్తుందా?
లెక్క తెలిసాక నిదానంగా ఇప్పుడు బీసీ, ఎంబీసీ ఇట్లాంటి స్ట్రాటజీలు చేసి సక్సెస్ అయిన పార్టీ దేశంలో బీజేపీ.
ఉమ్, అవును. ఉమ్,
బీసీల కోటా కిందన గెలిచిన ఒకప్పుడు ప్రాంతీయ పార్టీలు లైక్ సమాజ్వాదీ పార్టీ, లేకపోతే ఏది యాదవ సామాజిక వర్గాన్ని బేస్ చేసుకుని మేము బీసీ హెడ్లమని ముందుకు వచ్చారు, లాలూ ప్రసాద్ యాదవ్ అట్లాగే కదా బీహార్లో.
ఉమ్, అవును.
అట్లాగా బీసీ కులాల ప్రతినిధులుగా గెలిచిన వాళ్ళు అప్పుడు అట్లాంటి వాళ్ళు గెలిచారనమాట.
ఉమ్,
అది మనకి దక్షిణాదిలో అది వర్కౌట్ కాల స్టిల్ ఇవాళకి కూడా బీసీలులో అట్లా బలమైన లీడర్లు తయారు కాల, తయారు కానీకుండా వీళ్ళు చూసుకున్నారు జాగ్రత్త.
ఉమ్, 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 ఉమ్,
ఇక్కడ వాస్తవంగా ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు వీటన్నిటిలో కూడా బీసీలే ఎక్కువ.
ఓకే. హ్మ్.
కానీ ఆంధ్ర తెలంగాణలో బీసీని ఎవరైనా గెలిపిస్తున్నారా?
హ్మ్.
బీసీలో అట్లా బలమైన లీడర్లు ఉన్నారా అంటే లీడర్లు బలమైన వాళ్ళే, కానీ వాళ్ళకి అధికారం అందుకునే స్థాయి రావాలా, రానిచ్చల వీళ్ళు మిగతా వర్గాలు.
హ్మ్. అది. అవును. హ్మ్. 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 హ్మ్.
ఇవి రాబోయే రోజుల్లో రాజకీయ ఎత్తుగడలు సక్రమంగా వేయగలిగిన వాడికి. ఇప్పుడు లాలూని ములాయంని దెబ్బ కొట్టడానికి ఎంబీసీ అస్త్రాన్ని ఎంచుకున్నారు, ఈబీసీ అస్త్రాన్ని ఎంచుకున్నారు బీజేపీ వాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
అందుకే కదా లాలు యాదవ్ సామాజిక వర్గం బీసీ, నితీష్ కుమార్ ఎంబీసీ, అంటే మోస్ట్ బ్యాక్వర్డ్ క్యాస్ట్,
అవును. హ్మ్. అవును.
అట్లాగా గెలిచారు. ములాయం సింగ్ యాదవ్కి అట్లాగా అక్కడ చెక్ పెట్టుకొచ్చారు.
హ్మ్. హ్మ్.
అట్లాగా ఇక్కడ కూడా మార్పు చేర్పులు ఉండొచ్చు ఫ్యూచర్లో.
హ్మ్.
ఇప్పటికిప్పుడైతే కులగణన కరెక్ట్ అనుకుంటారు, కులగణన చేసిన తర్వాత దాన్ని అడ్వాంటేజ్గా తీసుకోవాలంటే ఆ సంబంధిత కులం వాళ్ళని బలమైన లీడర్లుగా ఎదిగేలా చేయాలి.
అవును.
అది ప్రాంతీయ పార్టీలు చెయ్యవు.
హ్మ్. ఓకే.
jagan చేస్తాడా, చంద్రబాబు చేస్తాడా, కేసీఆర్ చేస్తాడా?
హ్మ్.
చెయ్యరు ప్రాంతీయ పార్టీలు. జాతీయ పార్టీలు చేస్తాయి అట్లాగా.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఫ్యూచర్లో రేవంత్కి ఎర్త్ రావచ్చు. ఒకసారి ఇదంతా అయిన తర్వాతన ఏదైతే బలమైనటువంటి బీసీకి అక్కడ ఇచ్చుకోవాల్సిన పరిస్థితి రావచ్చు సీఎంగా.
ఓకే. హ్మ్. హ్మ్. అవును.
జాతీయ పార్టీలు చూసుకునేది అట్లాంటి లెక్కలేస్తాయి.
హ్మ్. హ్మ్.
ఆల్రెడీ బీజేపీ క్రిందసారి అనౌన్స్ చేసేసింది బీసీ ముఖ్యమంత్రి.
హ్మ్. అవును.
ఆమె మొదట నినాదం అది చేసింది తెలుగుదేశం.
హ్మ్.
కానీ స్టికాన్ అయ్యి నిలబడి ఏమన్నా ఇప్పుడు రేవంత్ కోసం ఎంత కష్టపడింది తెలుగుదేశం, డబ్బులు ఇచ్చింది అతనికి, వెనకాలండి చేసింది, జెండాలు కూడా పట్టుకు తిరిగింది.
అవును. హ్మ్. అవును.
కృష్ణయ్యకి చేశారు అట్లాగా నిజంగా.
హ్మ్. హ్మ్.
కానీ పాపం కృష్ణ ఇప్పటికీ విధేయుడే తెలుగుదేశం.
హ్మ్. హ్మ్.
వాళ్ళని విధేయంగా వాడుకోవడానికి నాలుగు రూపాయలు ఖర్చు పెడతారు, కానీ అధికారంలోకి రావడానికి రెడ్డిని తీసుకొచ్చారు తమ మనిషి మాట వినడానికి.
అవును. అవును. హ్మ్.
కాబట్టి ఇట్లాంటి రాజకీయాలు నడిచేటప్పుడు ఈ కులగణాలతో పెద్ద ప్రయోజనం ఏమి ఉండదు.
హ్మ్. హ్మ్. కానీ ఒకటి సార్, ఒక ఒక మూడు అంశాలు దీనికి సంబంధించి ఎంతవరకు టీడీపీకి లేదంటే కూటమికి ప్రయోజనం కలిగిస్తాయి అనేది. ఫస్ట్ ఒకటి ఆ, మహిళా రిజర్వేషన్లు ఉండబోతున్నాయి త్వరలో అనేది. రెండోది నియోజకవర్గాల పునర్విభజన అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇక మూడోది వచ్చి తాజాగా చంద్రబాబు నాయుడు గారు ముప్పై నాలుగు శాతం బీసీలకు రిజర్వేషన్లు అనే అంశాన్ని కూడా ఇప్పుడు తెర మీదకి తీసుకొస్తున్నారు. అంటే ఈ మూడు బేస్ చేసుకున్నప్పుడు కులాల ఆ, లెక్కలు అనేది అవసరమా? దీన్ని బేస్ చేసుకుని గెలుపు ఆధారాలు ఖచ్చితంగా ఉంటాయా? గెలుపోవటంలోనే ఉంటాయా?
మొదటి రెండు మాత్రం అద్భుతమైన అవకాశం. చంద్రబాబు గారు మళ్ళీ అధికారంలోకి వస్తారనడానికి ఎయిటీ పర్సెంట్ ఛాయిస్ ఇచ్చేటటువంటిది అంశం మొదటి రెండు అంశాలు.
ఉమ్.
మూడో అంతే, ఇప్పుడు రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి అధికారంలోకి వచ్చాడు, కూటమిగా అధికారంలోకి వచ్చారు ఆ రోజున.
మళ్ళీ ఎప్పుడు రాని అవకాశం ఏమో అది ఇప్పట్లో. ఉమ్. ఇరవై ఏళ్ళ. ఉమ్.
తెలంగాణ రాష్ట్ర సమితి ప్లస్ కమ్యూనిస్టులు ప్లస్ కాంగ్రెస్ కలిసి.
అవును.
అవును.
రెండు వేల తొమ్మిదిలో ఒంటరిగా పోటీ చేసి గెలిచాడు కూటమిని పక్కన పెట్టి. ఈ కూటమి తెలుగుదేశం కట్టింది ఆ రోజున, అయినా కూడా ఓడగట్టగలిగారు. ఎందుకని అంటే నియోజకవర్గాల పునర్విభజన.
అవును.
తెలుగుదేశం స్ట్రాంగ్గా ఉన్నటువంటి సెగ్మెంట్ అని చిన్నాభిన్నం చేసేశారు, బీజేపీ స్ట్రాంగ్గా ఉన్న సెగ్మెంట్ అని చిన్నాభిన్నం చేసేశారు, కాంగ్రెస్కి ఫెచ్చింగ్ అయ్యే ప్లేసెస్తో కలుపుకొచ్చారు అక్కడ. తద్వారా కాంగ్రెస్ రెండోసారి కూడా అధికారంలోకి వచ్చింది. కాకపోతే అత్యవసరం, అంత ప్రయత్నించినా కూడా. ఇది నాడు జరిగినటువంటిది. తర్వాత ఇప్పుడు మళ్ళీ అలాంటి ఛాన్స్ చంద్రబాబు గారికి వస్తుంది.
అవును.
ఇవాళ వైసీపీ బలంగా రేపు పొద్దున పులివెందు, ఇందులో ఒకటి మహిళా రిజర్వేషన్ మస్ట్. జనగణన పూర్తయ్యాక నియోజకవర్గాల పునర్విభజన జరగబోతుంది. నియోజకవర్గ పునర్విభజన జరగగానే మహిళా రిజర్వేషన్ అమలు అన్నది కేంద్రం ఆల్రెడీ బిల్లు పార్లమెంట్ ఆమోదం పొందేసింది.
అవును.
కట్ ఆఫ్ డేట్ మాత్రమే దాంట్లో లెక్క ఇది పెట్టారు.
ఓకే.
కాబట్టి రెండు వేల ఇరవై ఎనిమిది నుంచి అదే అనేది నియోజకవర్గాల పునర్విభజన అవ్వగానే మహిళా రిజర్వేషన్ అమలు అని చెప్పారు.
అంటే ఎప్పటి నుంచి ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుంది అనేది చెప్పారా? ఓకే. చెప్పేశారు.
ఇప్పుడు ఇరవై ఏడులో కులగణన పూర్తయిపోతుంది. ఇరవై ఏడు ఎండింగ్ కల్ ఏది కులగణనకి రిజర్వేషన్ లేదు కదా, కులగణనలో రిజర్వేషన్ లెక్క కడతారు.
ఎంత సార్ అది? ముప్పై మూడు శాతమా సార్ మహిళా రిజర్వేషన్? మహిళ మహి
మహిళలకు ముప్పై మూడు శాతం.
ముప్పై మూడు శాతం. ఓకే.
ఇది మీకు రెండు వేల ఇరవై ఏడు ఎండింగ్ కల్లా నియోజకవర్గాల పునర్విభజన జరిగితే రెండు వేల ఇరవై ఎనిమిది మార్చి ఏప్రిల్ నాటికి మహిళా రిజర్వేషన్ లైన్లోకి వచ్చేది. అంటే ఇరవై ఏడు తర్వాత జరగబోయే ఏ ఎన్నికైనా, రాష్ట్రాల ఎన్నికలకైనా సరే థర్టీ త్రీ పర్సెంట్ మహిళా రిజర్వేషన్ వచ్చేస్తాయి.
అంతే.
తెలంగాణ, మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్లకు జరగబోయే ఎన్నికల్లో మహిళా రిజర్వేషన్ ఉంటుంది నెక్స్ట్ ఎలక్షన్స్కి.
ఓకే.
కాబట్టి ఇప్పుడున్న మహిళా నాయకురాళ్ళకి ఒక అద్భుత చాయిస్.
అవును, కొత్త వాళ్ళకి కూడా మంచి అవకాశం.
ఇదే కాకుండా ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే తెలుగుదేశంలో మహిళా నాయకులు చాలామంది స్ట్రాంగ్గా ఉన్నారు,
ఓకే, వాళ్ళందరికీ అవకాశం వస్తుంది మళ్ళీ ఇప్పుడు.
వాళ్ళందరికీ అవకాశాలు వస్తాయి. రెండవది ఏంటంటే నియోజకవర్గాల పునర్విభజన వీళ్ళ చేతిలో ఉంది కాబట్టి ఇప్పుడు రేపు పొద్దున పులివెందులు తీసుకెళ్ళి మహిళా రిజర్వేషన్ చేస్తారనుకోండి, ఏం చేయాలి అప్పుడు? కాదనడానికి లేదంటే లాటరీ లాంటివి అంటారు, కానీ అయ్యిందనుకోండి ఏంటి పరిస్థితి?
అప్పుడు ఏం చేయ, భారతీ గారిని రంగంలో దింపాలేమో.
ఒకప్పుడు దేవినేని వాళ్ళ కుటుంబానికి బ్యాండ్ అయింది, అట్లాగే అప్పుడు jagan వేరే నియోజకవర్గం ఎత్తుకోవాల్సిందే కదా.
అదే అదే అవును.
అట్లాగే ఎస్సీ రిజర్వేషన్ చేశారు, ఎక్కడికి వెళ్తారు ఇప్పుడు?
అంటే బ్రాండింగ్లు మారిపోతాయి సార్ ఒక రకంగా.
కంప్లీట్గా. తద్వారా అది ప్రభుత్వంలో ఎవరు అధికారంలో ఉంటారో వాళ్ళకి యాడెడ్ అడ్వాంటేజ్ చేసుకునే అవకాశం ఉంటుంది,
అవును.
ప్రతిపక్షాన్ని కన్ఫ్యూజ్ చేసే పరిస్థితి ఉంటుంది. మహిళలకి, ప్రతిపక్ష మహిళలకి అవకాశాలు దెబ్బతీసే పరిస్థితి ఉంటుంది, తమ మహిళలకు అవకాశం ఉండేటట్టు చేసుకుంటారు.
అవును
అంటే ఒక రకంగా పిక్చర్ అంతా ఇక్కడ సెంటర్లో వీళ్ళే ఉన్నారు, స్టేట్లోని వీళ్ళే ఉన్నారు.
అవును.
ఆట చాలా స్ట్రాంగ్గా వీళ్ళ చేతిలో ఉంది. అంటే బంతి వీళ్ళ చేతిలో ఉంది, బ్యాటు వీళ్ళ చేతిలోనే ఉంది. కేవలం అవతల ఉన్నటువంటి ప్రతిపక్షం ఫీల్డర్లుగానే ఉంటారు. అది పెద్ద దెబ్బ, అది వీళ్ళకి పెద్ద అడ్వాంటేజ్, యాడెడ్ అడ్వాంటేజ్ అనమాట.
సార్, మరో కోణంలో కూడా బీసీ ఓట్లను ఆకట్టుకునే ప్రయత్నం మొదలు పెట్టారా చంద్రబాబు నాయుడు గారు?
కొత్తగా ఏం మొదలు పెట్టక్కర్లేదు, ఆల్రెడీ వాళ్ళకే ఉంది.
ముప్పై నాలుగు శాతం అనే అంశం ఎందుకు తీసుకొచ్చారు ఇప్పుడు?
అదే ఆయన కావాలంటే యాభై కూడా చెప్తారు, పెద్ద ప్రాబ్లం ఏం కాదు. అదే ఆయన ఆయనకి తెలియదా?
చెప్పడం వరకేనా?
ఆయన కొత్తగా నోట్లో వేలేట్టుకునే రాజకీయ నాయకుడు ఏం కాదు కదా. యాభై శాతం రిజర్వేషన్ దాటడం అసాధ్యమని తెలుసు. వెంటనే కొంతమంది అజ్ఞానులు తమిళనాడు చెప్తారు. తమిళనాడు దాని మీద కూడా సుప్రీంకోర్టు రివ్యూ చేస్తుంది. అది రాజ్యాంగ సవరణ చేసి తీసుకొచ్చారు. ఇప్పుడు రాజ్యాంగ సవరణ కూడా చెల్లుబాటు కావట్లేదు, సుప్రీంకోర్టే తేల్చి చెప్పేసింది అట్లాంటి పిచ్చి పనులు చేయొద్దు అనేసి. విస్తృత రాజ్యాంగ ధర్మాసనానికి పోవాలి ఇక.
అవును.
ఈవెన్ వాళ్ళైనా సరే మెజార్టీ ఇదే తీర్పిస్తారు. ఎందుకంటే అంబేద్కర్ గారి స్ఫూర్తికి పూర్తి విరుద్ధం అయిపోతుంది అట్లా రిజర్వేషన్స్ కనుక తీసుకొస్తే. కాబట్టి వర్కౌట్ కాదు.
అవును.
ఫ్యూచర్ అల్లా ఓన్లీ ఒకటేంటంటే ఇది ఊరికినే స్టేట్మెంట్. ఆల్రెడీ బీసీలు వీళ్ళకే అనుకూలంగానే ఓట్లేశారు jagan అన్ని ఇచ్చినా కూడా. కాబట్టి
అంటే jagan కూడా ఎన్నికలకు ముందు సేమ్ ఇలాగే బీసీ ప్రాధాన్యత, బీసీలకు ఎక్కువ అని అన్నారు. ఇప్పుడు కూడా ఈయన అదే పాట మొదలు పెట్టారా అని.
అంటే అదే అనేది వీళ్ళు ఎప్పుడు అంటూనే ఉంటారు, ఇప్పుడు అదనంగా నడుస్తుంది, అంత మించేం లేదు. అంటే ఆ టాపిక్లన్నీ అయిపోయినాయి కదా, కాబట్టి ఇప్పుడు కొత్త టాపిక్ ముప్పై నాలుగు శాతం అని.
అవునవును.
అప్పుడు రేపు పొద్దున jagan అంటాడు, మీరు ఇక్కడ ఉంది మీరే, అక్కడ ఉంది మీరే, సెంటర్లో కూడా ఎందుకు చేత కావట్లేదు మీకు, రాజీనామా చేయి అంటాడు. అప్పుడు డిఫెన్స్లో పడాల్సింది ఎవరు? నువ్వు jagan ఆపుతున్నాడంటే నోటితో కూడా నవ్వరు అప్పుడు జనాలు. పోనీ jagan బీసీలకు అన్యాయం చేస్తున్నాడంటే బీసీలకి ఏం చేశాడో jagan, ఎన్ని టికెట్లు ఇచ్చాడో, రెడ్లను కూడా పక్కన పెట్టి ఇచ్చినందుకే మునిగిపోయాడు అతను.
అదే కదా.
ఎనభై ఐదు చోట్ల మారి మార్చుకుని నాశనం అయిపోయాడు అతను.
అవును.
కాబట్టి కాబట్టి అక్కడ ఏమీ కుదరదు jagan అక్కడ చేశాడు అనడానికి కూడా.
ఈసారి జాగ్రత్త పడతారేమో.
కాబట్టి ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ లాంటి అనవసరంగా చంద్రబాబు గారు మాట్లాడకుండా ఉంటే బెటరు. మాట్లాడతారనుకుంటే అది అనవసరంగా jagan చేతికి పవర్ ఇచ్చినట్టు అవుతుంది.
అంటే ఇప్పటికే రెండు మంచి అవకాశాలు కదా సార్ బాబు గారికి, మహిళా రిజర్వేషన్ ఒకటి, నియోజకవర్గాల పునర్విభజన ఒకటి. దానికి ఇది తోడవుతుందా జనాభా లెక్కలు, కుల లెక్కలు? ఇది కూడా మంచి అవకాశం అవుతుందా?
అంతే కదా, ఆటోమేటిక్గా జరుగుతుంది అది.
రైట్ రైట్ చూద్దాం. మొత్తానికి జనాభా లెక్కలు ప్రక్రియ అయితే మొదలు కాబోతోంది. దాంతో పాటే ఈసారి పేపర్లెస్ జనాభా లెక్కలు అయితే జరగబోతుంది, కంప్లీట్గా డిజిటల్ యాప్ ద్వారా. అయితే దాంతో కంటిన్యూగా సామాజిక వర్గాలు అంటే కులాల లెక్కలు కూడా తీయబోతున్నారు. ఎంతవరకు తమకు అనుకూలంగా మలుచుకుంటాయి ఇవన్నీ కూటమి ప్రభుత్వం అనేది వేచి చూడాల్సిన అవసరం.